హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to lakkys world. ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే బోరును వర్షం పడుతుందండి మా ఊళ్ళో. అయినా సరే మరి ఆటోకి అది పూజ చేసుకోవాలి కదండి. ఇంట్లో పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా మా వారు అయితే ఆటోకి పూజ చేశారు. ఆటో ఎక్కడంటే మా వీధిలో ఒక టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్ దగ్గర అన్ని దేవుళ్ళు ఉంటారు. ఆ టెంపుల్లోనే దుర్గామాతను కూడా ప్రతిష్ఠించారు. నేనైతే ఆ దుర్గామాత దగ్గరికి వెళ్ళి నేనైతే పూజ చేసు పూజ చేయించుకున్నానండి. ఈ లోపు మా వారు ఆటో దగ్గర పూజ కంప్లీట్ చేసేసుకున్నారు. ఇంకా మా వారి ఆటో స్టాండ్ దగ్గర దుర్గామాత దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడైతే ఈ ఈ దుర్గామాత తల్లి దగ్గరికి వచ్చి మా వారు నేను అర్చన అది చేయించుకొని పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని దక్షిణ అది ఇచ్చేసిన తర్వాత ప్రసాదం తీసుకొని మేమైతే కాసేపు అక్కడే కూర్చున్నామండి. తల్లిని అలాగే దర్శించుకుంటూ చూసుకుంటూ ఇంకా మేమైతే బయటకు వచ్చేసామండి. కాసేపు అయిన తర్వాత ఇంకా మా ఊళ్ళో అన్ని విగ్రహాల కంటే అంటే అన్ని దుర్గామాతలు ఒకటే, కాకపోతే ఇక్కడ డెకరేషన్ అది కొంచెం బాగుంటుందని చెప్పి మేమైతే కొంచెం ఇంకా ఈ దుర్గామాత గుడికి అయితే వచ్చామండి. చూసారు కదా, ఎన్ని ఇరవై ఐదు ఇరవై ఐదు అవతారాలతో ఉన్న దుర్గామాత దగ్గరికి వచ్చామండి. ఇక్కడే చాలా బాగా చేస్తారనమాట. అగ్నిగుండానికి ఏర్పాటు చేస్తున్నారు. అదైతే నైటు అవుతుందంట. నెక్స్ట్ ఇక్కడ కూడా దర్శనం చేసుకొని అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.